Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. మనకు TGPSC గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించి ప్రెస్ నోట్లో వీళ్ళు ఏం మెన్షన్ చేశారనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా దానిలో షేర్ చేస్తాను కనుక ప్రతి ఒక్కరు జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే మనకు టీజీపీఎస్సీ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఇది మనకు ప్రెస్ నోట్ ఇంకా మనకు వెబ్సైట్లోకి రాలేదు. మనకు వెబ్సైట్లోకి వచ్చినప్పుడు అది వెబ్ నోట్ రూపంలో వస్తుంది. ప్రజెంట్ అయితే మనకు ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మేబీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మనకు వెబ్సైట్లో కూడా దీన్ని వెబ్ నోట్ రూపంలో అయితే అప్డేట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ముఖ్యంగా దీనికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే steps to taken for fair and transparent valuation of the group 1 services mains answer script అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి ఈ ఆన్సర్ షీట్ను వాల్యుయేషన్ చేసేటప్పుడు వీళ్ళు ఎటువంటి ప్రాసెస్ ఫాలో అయ్యారనేటువంటి దీనిలో మెన్షన్ చేశారు. దాంతోపాటుగా సబ్జెక్ట్ వైజ్ highest marks ఎన్ని ఉన్నాయి అండ్ ఎంతమంది వీటిని ఎవాల్యుయేట్ చేశారనేటువంటి డీటెయిల్స్ కూడా దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎందుకు ఇచ్చారంటే కొంతమంది అంటే వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్న ఉద్దేశంతో దీనికి సంబంధించి ఇక్కడ వీళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దీనిలో మనకు ఫస్ట్ పేరాలో ఈ మార్చి 10న దీనికి సంబంధించి ఏదైతే మనకు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ మార్క్స్ మేము డిక్లేర్ చేశామని చెప్పేసి ఫస్ట్ పేరాలో ఇచ్చారు. దాని తర్వాత దీనికి సంబంధించి మనకు ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేశారు. సో మనకు 21/10/2024 నుంచి 27 మధ్య మనకు హెచ్ఎండిఏ పరిధిలో దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశామని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు వీళ్ళు ఈ పేపర్ను వాల్యుయేషన్ చేసేటప్పుడు ఈ ఆన్సర్ బుక్లెట్కి సంబంధించి వీళ్ళు ఎటువంటి ప్రాసెస్ ఫాలో అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఎటువంటి అంటే ట్రాన్స్పరెంట్గా వీటికి సంబంధించి మేము క్లియర్గా వీటి యొక్క ఎవాల్యుయేషన్ చేశామని చెప్పేసి దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఫాలో అయినటువంటి స్టెప్స్ ఇక్కడ ఇచ్చారు. ఎట్లా ఫాలో అయ్యామనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక్కొక్క దాన్ని 2 సార్లు మనకు ఆల్రెడీ చెప్పారు. ఫస్ట్ ఒకరు ఎవాల్యుయేట్ చేసిన తర్వాత దాన్ని మరొక టీచర్ కూడా ఎవాల్యుయేట్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇట్లా ఎటువంటి ప్రాసెస్ ఫాలో అయ్యామనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా టోటల్గా మనకి ఇక్కడ చూసినట్లయితే ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఎవాల్యుయేటర్స్ కౌంట్ ఇచ్చారు. అంటే ఒక సబ్జెక్టును ఎంతమంది టీచర్స్ ఎవాల్యుయేట్ చేశారనేటువంటి. ఇక్కడ ఇంగ్లీష్కి వచ్చేసి 33 మెంబర్స్, ఆ జనరల్ ఎస్ఏ వచ్చేసి 57 మెంబర్స్ అని చెప్పేసి ఇట్లా టోటల్గా మనకు 6 పేపర్స్ ఉన్నాయిగా వాటికి సంబంధించినటువంటి టీచర్స్ యొక్క కౌంట్ను కూడా దీనిలో మెన్షన్ చేశారనమాట. అంటే మేము ఇంకా ఫేర్గా చేస్తాం, ఎటువంటి ఇక్కడ మిస్టేక్ జరగలేదని చెప్పి చెప్పడం కోసం దీన్ని వాళ్ళు రిలీజ్ చేసినట్లయితే కనబడుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఓవరాల్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. అంటే టోటల్ క్యాండిడేట్స్ కనుక మనం చూసుకున్నప్పుడు ఇక్కడ ఇది 20,161 మెంబర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పేపర్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఇంగ్లీష్ వచ్చేసి 139.5 అనేది హైయెస్ట్ ఉందట స్టేట్ వైడ్గా. ఇది టాపర్ స్కోర్ అనమాట. టాపర్ అంటే ఈ సబ్జెక్ట్లో టాప్ వచ్చినటువంటి స్కోర్ అనుకోండి. ఇంకా నెక్స్ట్ పేపర్ 1 సంబంధించి 97.5 ఉంది అండ్ పేపర్ 2కి సంబంధించి 102.5 అండ్ పేపర్ 3 కూడా 102.5, పేపర్ 4 వచ్చేసి 113.5. అదేవిధంగా పేపర్ 5 కనుక చూసినట్లయితే 96.5 అండ్ పేపర్ 6 వచ్చేసి మనకు 100 ఉందన్నమాట. సో ఇట్లా పేపర్ వైజ్గా కూడా మనకు హైయెస్ట్ మార్క్స్ అనేటువంటి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఆయా సబ్జెక్ట్లో హైయెస్ట్ ఎవరు పొందారు. దాంతోపాటు ఇక్కడ మీడియం ఆఫ్ ఎగ్జామ్ ఇచ్చారు, ఎంతమంది ఏ మీడియంలో ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తారు. ఇది చాలా అంటే చాలా సోషల్ మీడియాలో తెలుగు వారికి అంటే తెలుగులో రాసిన వారికి చాలా తక్కువ మార్క్స్ పడ్డాయని చెప్పేసి అంటున్నారు. ఆ పర్పస్లో కూడా ఇక్కడ ఇవ్వవచ్చు. మేబీ ఇంగ్లీష్ కనుక చూసినట్లయితే 12,000 మంది అండ్ తెలుగు వచ్చేసి 7,000 మంది, ఉర్దూ 9,009 మంది రాసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక next count up to 100 ranks అంటే మనకు 100 ర్యాంక్స్ వరకు ఎట్లా ఉందనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మేల్ వచ్చేసి 59 మెంబర్స్ ఉన్నారట, ఫీమేల్స్ వచ్చేసి 41. సో దీనిలో మనం కేటగిరీ కమ్యూనిటీ వైజ్గా చూసుకున్నప్పుడు దీనిలో ఓసీలు 32 ఉన్నారు, బీసీలు 48 ఉన్నారు, ఎస్సీలు 3, ఎస్టీలు 5, ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ ఒక 12 మెంబర్స్ ఉన్నట్లు ఇచ్చారు. అంటే అప్ టు 100 వరకు ఉన్నటువంటి కేటగిరీ వైజ్గా మెంబర్స్ యొక్క కౌంట్ ఇచ్చారు. దాని తర్వాత 500 వరకు కూడా సేమ్ ఇదే రకంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేల్ కనుక చూసుకుంటే 296 మెంబర్స్ ఉన్నారు, ఫీమేల్స్ వచ్చేసి 204 మెంబర్స్ అయితే ఉన్నారు. ఇక కమ్యూనిటీ వైజ్గా చూసుకున్నప్పుడు ఇక్కడ వాటికి కూడా ఇచ్చారు. ఓసీలో 132 అండ్ బీసీలో 228, ఎస్సీలో 50 and ST 38 and OC EWS వచ్చేసి 52. ఇది అప్ టు 500 వరకు ర్యాంక్స్ మార్క్స్ ఉన్నాయి కదా, కౌంట్ అప్ టు 500 ర్యాంక్స్కి సంబంధించి. సో ఈ వీటికి సంబంధించి ఎట్లా ఉన్నారనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది అంటే మనకి ఏంటంటే సోషల్ మీడియాలో కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి, స్వార్థ ప్రయోజనాలుగా ఏదైతే తమ స్వార్థ ప్రయోజనం కోసం ఇటువంటివి చేస్తున్నారని చెప్పేసి. సో దీని మీద మేము దీన్ని ఫెయిర్గా అండ్ ట్రాన్స్పరెంట్గా చేశామని చెప్పేసి వీళ్ళు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఇది దీనికి సంబంధించి మన గ్రూప్ 1 ఉన్నటువంటి అప్డేట్. ఈ పీడిఎఫ్ అనేటువంటి మీకు నేను టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మేబీ మనకు వెబ్సైట్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఇది అప్డేట్ కావచ్చు. సో ప్రజెంట్ మాత్రం ఎటువంటి వెబ్ నోట్ అయితే ఇక్కడ లేదు. సో ఎందుకంటే వెబ్ నోట్ రూపంలో మనకు వెబ్సైట్లోకి వస్తుంది. జనరల్గా ఇది ప్రెస్కి రిలీజ్ చేశారు కనుక ఇది మనకు ప్రెస్ నోట్ కింద అయితే చూడండి. సో ఇది దీనికి సంబంధించి. Thanks for watching. Thank you.